హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కరివేపాకు పచ్చడి చేసుకుందామండి. ఇది అన్నం తినే ముందు ఒక ముద్దలో వేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక 4 స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఈ కరివేపాకుని నూనెలో వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ దీన్ని వేయించుకోవాలి. ఈ వర్షాకాలంలో అల్లం పచ్చడి అలాగే కరివేపాకు పచ్చడి కూడా చాలా బాగుంటాయండి. జలుబు దగ్గు రాకుండా ఉంటాయి. వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన ఛానల్లో అల్లం పచ్చడి రెసిపీ ఉందండి, దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అదే బాండీలో ఒక 3 స్పూన్ల నూనెను వేసి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను మినప్పప్పును వేసి వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా మెంతులను కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను జీలకర్రను వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను ఇందులో వేసి వేయించుకోవాలండి. మీకు కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా ఈ ధనియాలను కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న కరివేపాకును వేసి ఇందులోనే కొద్దిగా చింతపండు, కొంచెం పసుపు, అలాగే సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకుని వీటన్నిటిని కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం నిలవకి చేసుకోవట్లేదు కదండి, అందుకని నీళ్లు వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఇడ్లీలో వేసుకునేలా ఉంటే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. రైస్లోకి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. బాండీ పెట్టుకుని తాలింపు వేసుకుందాము. కొద్దిగా నూనె వేసుకుని ఒక అర స్పూను పచ్చిశనగపప్పు, ఒక అర స్పూను మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసిన పచ్చడిని వేసుకోవాలండి. ఇదంతా పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో వారానికి ఒక్కరోజైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.